రిపోర్టర్ దేవేందర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో పిడుగుపాటుకు పేలిన ట్రాన్స్ఫార్మర్. భద్రాద్రి పవర్ ప్లాంట్లో నిన్న జరిగిన పిడుగుపాటు అగ్ని ప్రమాద ఘటనపై విచారణ చేపట్టిన జెన్కో అధికారులు. భద్రాద్రిగూడెం జిల్లా మణుగూరు మండలంలోని భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై విచారణకు ఆదేశించిన ఉన్నతాధికారులు. ప్లాంట్ రక్షణ కొరకు లైట్నింగ్ కండక్టర్స్ అమర్చినప్పటికీ పిడుగు ఎలా పడిందో విచారణ తేలాల్సి ఉంది. విచారణలో భాగంగా ప్లాంట్ను సందర్శించిన Bhadradri thermal plant director B Lakshmaiah, CE general Ratnakar. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ నిన్న ప్లాంట్పై పిడుగు పడిన మాట వాస్తవమని సీసీ ఫుటేజ్ ఆధారంగా నిర్ధారించమని, ఈ అగ్ని ప్రమాదంలో జరిగిన నష్టం అంచనా సుమారు 25 కోట్లు ఉంటుందని అన్నారు. మొదటి యూనిట్లో 270 మెగావాట్ల ఉత్పత్తికి అంతరాయం జరిగిందని, మొదటి యూనిట్ ఉత్పత్తి పునరుద్ధరణకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అసలు పవర్ రాలే నీకు. ఇట్లా కాలువలు రౌండ్ ఉంటాయా?
అన్ని కాలువలే,
నీళ్లు పోవడానికేనా?
ఇదంతా కాలువలే. ఈ కాలువలు వేడి నీళ్ళు వచ్చేసి కాలువల నుంచి కింద పడుతూ ఉంటాయి కదా ఆవిరి. కిందకి వచ్చి నీళ్ళు తెల్లారుతూ ఉంటాయి, పైకి వచ్చిన తేమంతా పైకి పోతుంది.
ఓకే అన్న.
హెల్మెట్ తెచ్చుకున్నా.
హెల్మెట్.
3.
చెప్పారు సార్ వాయిస్.
నిన్న సాయంత్రం 7:26కి మనకి యూనిట్ 1 ట్రిప్ అయింది. ఏంటని చూస్తే మనం లైటింగ్ పడ్డట్టుగా ట్రేసెస్ ఉన్నాయి. అలాగే పక్కన యూనిట్ల మీద కూడా అట్లా జస్ట్ ఎఫెక్ట్ కనిపిస్తుంది, అంత రికార్డ్ అయి ఉంది. మనకి సీసీటీవీ ఫుటేజెస్ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. దానివల్ల మనకి బుషింగ్స్ తోటి ట్రాన్స్ఫార్మర్లకు ఎంత ఎఫెక్ట్ అయినది తెలియదు. అంత పడగానే వెంటనే ఫైర్ అయింది, బాగా హెవీ ఫైర్ అయింది. ఆ ఫైర్ మన ఫైర్ స్టాఫ్ ప్లస్ ఇక్కడ లోకల్ ఇంజనీరింగ్ స్టాఫ్ అంతా కలిసి ఫైర్ ఫిట్టింగ్ అయితే చేయగలిగారు. బట్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్యామేజ్ ఎంత అయిందనేది ఎగ్జాక్ట్గా ఇప్పుడు తెలియదు. మనం టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తే కానీ ఎగ్జాక్ట్గా ఎంత డ్యామేజ్ అనేది మనం కన్ఫర్మ్ చేస్తాం.
అంటే సుమారుగా ఎంత కావచ్చు సార్?
సుమారుగా అయితే కావచ్చు ఒక 20 కోట్లు 25 కోట్ల దాకా అయితే కావచ్చు. ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ అంత ఉంటుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ కంప్లీట్ పోయి ఉంటే మనకు అంత ఉంటుంది.
ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ అయిందా సార్? ట్రాన్స్ఫర్ ఇంటర్నల్గా దెబ్బతింది?
మనం ఇప్పుడు చెప్పడం కుదరదు, అది టెస్ట్ చేస్తే కానీ చెప్పలేము.